రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందించకుండా ఏ విధంగా మోసం చేస్తుందో ప్రజలకు క్లుప్తంగా వివరించేందుకు తమ అధినేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి అన్నారు. జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డు పరిధి నడుపూరు గాంధీ విగ్రహం ప్రాంతంలో ఆ వార్డు వైసీపీ అధ్యక్షులు మంత్రి శంకరనారాయణ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవన్ రెడ్డి పాల్గొని కొత్త నడుపూరు ప్రాంతంలో గడప గడపకు వెళ్లి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేస్తూ, అలాగే ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను హామీలతో కూడిన సూపర్ సిక్స్ పథకాలను నేటికి అమలు చేయకుండా ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుందో క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా ప్రజలకు తెలియజేశారు. రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదిహేను వేలు ఇస్తానని చెప్పి నేటికి అమలు చేయకుండా ఆడపడుచులను మోసం చేసిందని, అలాగే నిరుద్యోగ యువతకు మూడు వేల ఉద్యోగాలు నిరుద్యోగ భృతి అందిస్తామని సంవత్సరం గడుస్తున్నా నేటికి ఇవ్వకుండా యువతను మోసం చేసిందని, అలాగే మిగిలిన పథకాలను ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ప్రజలను కూటమి ప్రభుత్వం మోసం చేస్తుందని దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో పేద ప్రజలకు సొంత ఇల్లు కల నెరవేర్చేందుకు ఒక సెంటు భూమి ఇచ్చి కొంతమందికి పట్టాలు కూడా ఇవ్వడం జరిగిందని, కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పేద ప్రజల సొంతింటి కలను నీరు కారుస్తుందని విమర్శించారు. మంత్రి శంకర్ నారాయణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో రానున్న ప్రజలలో కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సరే, ఈరోజు మరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ఇంటింటికి గడప గడపకి తిరిగి చంద్రబాబు చేసిన మోసాలని ప్రతి వాళ్ళకి చెప్పాలని చెప్పేసి ఆయన కార్యక్రమం పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరి గాజువాక వైఎస్ఆర్సీపీ మరి సమన్వయకర్త పెద్దలు యువ నాయకుడు మరి దేవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ఇవాళ మన డెబ్బై ఆరో వార్డు నడుపూరు గ్రామంలో ప్రతి గడపకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి తాలూకా చేసే మంచి కార్యక్రమాలు, చంద్రబాబు ఎగ్గొట్టిన కార్యక్రమాలు ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం పెట్టాము. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మనం ఏంటంటే వైఎస్ఆర్ టీం కమ్ అంటే దేవన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే వైఎస్ఆర్ కమిటీలు అన్ని వేయండి, కమిటీ వాళ్ళందరినీ మనం తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళాలని చెప్పారంటే ఆల్రెడీ మనం కొన్ని కమిటీలు వేయడం జరిగింది. ఆ కమిటీలో వచ్చిన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజే- తెలియజేస్తున్నాను. అలాగే మరి రేవతి గారు కానీ నాగిరెడ్డి గారి నాయకత్వంలో ఉన్నప్పుడు ప్రతి పథకం కూడా ప్రతి నెల ఫస్ట్ తారీఖుని వచ్చేది. మరి ఎందుకంటే మన మన టైంలో అయితే, జగన్మోహన్ రెడ్డి టైంలో అయితే ఎవరైనా అప్లికేషన్ పెడితే ప్రతి నెల అప్లికేషన్ పెడితే విత్ ఇన్ మళ్ళీ మూడు నెలల్లోని వాళ్ళ కొత్త పథకం వచ్చేది. ఇప్పుడు ఈ పరిస్థితులు ఏంటంటే ఉన్న పథకాలు తీసేస్తున్నారు. అంటే ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నారు, నాలుగు లక్షల మంది ఇప్పుడు పీకేశారు. అంటే పథకం ఉంది, కొత్తగా ఇవ్వలేదు, నాలుగు లక్షల మంది పీకేశారు. అలాగా ప్రతిదీ కూడా ఆయన చేశారు అంటే ప్రజలకు అందరూ నష్టమే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆయన చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు చెప్పేది ఏంటంటే నేను బాగా చేస్తున్నాను అని చెప్పి చెప్పారు. మరి ఆయన అయితే ఎలక్షన్ టైంలో అయితే మరి ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తాన్నాడు, నిరుద్యోగికి ఉద్యోగం ఇస్తా అన్నాడు, తర్వాత ఏంటంటే రైతు భరోసా ఇస్తా అన్నారు, అన్ని బోర్డు చెప్పారు. చెప్పింది ఏమీ చేయటం లేదు. మరి ఈ రోజు మనం చూసుకుంటే మరి విశాఖ స్టీల్ ప్లాంట్, మరి ఈ రోజు పరిస్థితి చూస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు బయట ఉన్నారు. మొన్న విఆర్ పెట్టి పన్నెండు వందల మంది తీసుకొచ్చారు, మళ్ళీ ఈ నెల విఆర్ పెట్టి వెయ్యి మందిని బయట తీసుకొచ్చేస్తున్నారు. అంటే స్టీల్ ప్లాంట్ లో స్థానికులు ఎవరు ఉద్యోగం చేయకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు చేస్తున్న పని కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఏంటంటే మనం చేసిన జగన్మోహన్ రెడ్డి చెప్పారు, గాజువాక మీటింగ్ చెప్పారు, ఈ రోజు నేను ఐదు సంవత్సరాలు ఉన్నాను కాబట్టి కర్మాగారం కాపాడాను, భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం గెలిస్తే ఈ స్టీల్ ప్లాంట్ ఉండదు, ప్రైవేటీకరణ అయిపోద్దని చెప్పారు. అదే అయ్యింది ఇవాళ. పెద్దలు నాకు అన్ని విషయాలన్నీ మాట్లాడతారు. అంచేత ఏంటంటే మరి ఇన్ని మనకు మోసాలు జరుగుతున్నా మరి మన ప్రజలు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి పార్టీ పరంగా మనం చెప్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి చేసిన పెద్దలు దేవన్ రెడ్డి గారు మాట్లాడాల్సి కోరుతున్నాను.
ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వార్డు అధ్యక్షులు మంత్రి శంకర్ నారాయణ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజు ఈ కార్యక్రమం ఈ రోజు డెబ్బై ఆరో వార్డులో గాజువాక నియోజకవర్గం ఈ విశాఖపట్నం జిల్లాలో ఈ యొక్క బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈ డెబ్బై ఆరో వార్డు నుంచి ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించడం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రీ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. ఆయన ఏదైతే ఎలక్షన్లో మరి మేనిఫెస్టో చెప్పారో ఆయన, మరి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో ఏంటంటే వీళ్ళు చెప్పినటువంటి హామీలన్నీ కూడా ప్రజల్ని మనం చూసాం. ఫస్ట్ ఎంత ప్రజలకి బాకీ ఉన్నారు అని చెప్పడమే. కింద సంవత్సరం బాకీ అంటే ఏ విధంగా అంటే కింద సంవత్సరం అమ్మవారు ఎగ్గొట్టారు. మరి అది ప్రతి ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఎంత ఒకరైతే పదిహేను వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ముగ్గురు అయితే నలభై ఐదు వేలు, ఎంత బాకీ ఉన్నాడు మీకు చంద్రబాబు నాయుడు అని చెప్పడం. అదేవిధంగా మూడు సిలిండర్లు, ఈ మూడు సిలిండర్లు ఒకటి వస్తే రెండు బాకీ, అసలు ఏం రాకపోతే మూడు బాకీ. అలాగా ఆ సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం ఇంకో ఇంకో ఇంకొక నాలుగు నెలలు కూడా అయిపోయింది. అంటే ఇంకో సిలిండర్ యాడ్ అవుతుంది.
ఈ నాలుగు సిలిండర్లు అయితే నాలుగు సిలిండర్లు, మూడు అయితే మూడు మీకు పెండింగ్ ఉందని చెప్పడం. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ముస్లిం మైనారిటీ వాళ్ళందరికీ కూడా పెన్షన్ అన్నాడు. ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకే పెట్టుకున్న వాళ్ళకి ఎవరికి దిక్కు లేదు. ఉన్నటువంటి వాళ్ళకి ఏ వంక మీద పెట్టి వాళ్ళని ఎలా పీకేద్దామని చూస్తుండ్రు. ఇప్పటికే నాలుగు లక్షల పెన్షన్లు పీకేశారు ఆల్రెడీ.
వికలాంగులు.
వికలాంగులు మళ్ళీ అదినా. మరి అదే కాకుండా ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఇంటి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా నెలకు పదిహేను వందలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఎలా కాదని ఇంట్లో ఇద్దరు ఉంటారు, తల్లి కూతురైనా ఉంటారు, లేక కోళ్ళ అత్తగారైనా ఉంటారు. మరి అలాగే ఒక్కొక్క ఒక్కొక్కరికి పద్దెనిమిది వేలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఒక్కొక్క ఇంటికి. చంద్రబాబు నాయుడు ఆల్రెడీ సంవత్సరం అయిపోయింది బాకీ. ఈ బా ఇంత బాకీ అమ్మ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం. మరి అదే విధంగా మనం చూసాం ఫ్రీ బస్ అన్నారు సంవత్సరం, ఆ బస్సు లేదు ఏం లేదు. ఇప్పుడు ఏదో బస్సు వేసారు, ఎన్ని ఎన్ని రోజులు ఎక్కడ తిరుగుతుంది ఏడు తిరుగుతుంది, అది కూడా త్వరలో దాని మీద మనకి ఇంకా అవగాహన, పూర్తి అవగాహన వస్తుంది ప్రజలకి. ఈ విధంగా ఆయన చెప్పినటువంటి అబద్ధాలు మోసాలతో మరి అధికారంలోకి వచ్చి ఇంకా బ్యాలెన్స్ మనందరికీ తెలుసు, ఈవీఎంలు ట్యాంపరింగ్ ఇవన్నీ కూడా ఇవన్నీ వాటితోని. అలాగే స్థానిక సమస్యలు తీసుకుంటే స్టీల్ ప్లాంట్ని మేమైతే ఉద్ధరించేస్తామని చెప్పి డిప్యూటీ సీఎం ఓదరగొట్టేసి ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు కూడా. వీళ్ళిద్దరు కలిపి ఇప్పుడు ఏం చేశారు, వీళ్ళిద్దరు ఇప్పుడు ఉన్నటువంటి పాపం ముప్పై వేలు ఇరవై ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ జీతాలు ఇచ్చి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరు చెక్కులు బౌన్స్ అయ్యే విధంగా ఒక ఏడెనిమిది నెలలు ఇబ్బంది పెట్టి ఎందుకురా బాబు ఈ బాధ అన్నట్టు చేసి విఆర్ పెట్టేసి వాళ్ళందరూ ఇంచుమించు పదమూడు వందల యాభై మంది పదమూడు వందల మంది బయటకు వచ్చేసారు ఆల్రెడీ విఆర్. అదే విధంగా బ్రిటిష్ పరిపాలనలాగా డివైడ్ అండ్ రూల్ లాగా ఈ యొక్క కాంట్రాక్ట్ లేబర్ని ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఇప్పటికే ఐదు వేల మందిని బయట తోసారు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇంకో రెండు ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో కాంట్రాక్ట్లు పిల్లడం, మళ్ళీ కాంట్రాక్ట్లు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఎవరు అయి ఉండకూడదు, ఆ నార్త్ ఇండియా వాడు అయ్యి ఉండాలి. మరి ఆడు వచ్చిన తర్వాత ఆడు కూడా నార్త్ ఇండియా వాళ్ళని తెచ్చుకొని వేసుకున్నారు లేబర్ని. ఇక్కడ ఉన్నటువంటి లేబర్ ఎవరైనా ధర్నా ఫస్ట్ ఫస్ట్ టైం ధర్నా చేసిన అందరూ కూడా ఆధార్ కార్డులు బ్లాక్ చేసి వాళ్ళు సస్పెండ్ చేసి, అంటే సస్పెండ్ చేస్తే మిగతా వాళ్ళందరూ భయపెట్టి, ఒక విధంగా చెప్పడం అంటే వాళ్ళు సస్పెండ్ చేయడం ద్వారా మిగతా వాళ్ళందరూ భయపడి ఏ ధర్నా కూడా ఎవరు పాల్గొనడం పాల్గొకుండా మన గవర్నమెంట్ టెంట్ బ్రహ్మాండంగా రండి అక్కడ కరోనా పాలనలో ఎక్కడ డిస్టర్బెన్స్ పోలీసులు కూడా వచ్చేవారు కాదు, వాళ్ళు సహకరించేవారు. ఇప్పుడు టెంట్ని తోసితే ఏకంగా ఏదో వంక పెట్టి వర్షాకాలంలో తోసేసి దాన్ని టెంట్ పడిపోయిందని చెప్పి అక్కడ బోర్డు వెంటనే తోసిన వెంటనే నెక్స్ట్ రోజు ఫెన్సింగ్ బోర్డు పెట్టారు, అక్కడ ఫెన్సింగ్ వేస్తారు. ఇంక ఇక్కడ ఇది నిషేధక ప్రాంతం అంత, అంటే ఎవరు ఈ దరిదాపులో ఉండకూడదని ఒక బోర్డు పెట్టారు. బోర్డు పెట్టి అందరినీ ఏంటంటే ఎక్కువ మాట్లాడితే నిన్ను అక్కడ మైన్స్లోకి వేస్తాం ఇక్కడ వేస్తాం అని చెప్పి యూనియన్ నాయకులు అందరిని బెదిరించడం, యూనియన్ నాయకుల్ని బెదిరించడం, ఆ స్థానికంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ ల్యాబ్ యువత అంతా రోడ్ల మీదకి వస్తే వాళ్ళని తీసేయడం.